హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వాసిఫ్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాసిఫ్ గారు తమ తండ్రి గారు జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారి తండ్రి గారి ఆత్మ శాంతించాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని వీడియో చూస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నదానంతో పాటు అరటి పండ్లను కూడా అందించాము. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని సుభాన్ నగర్కి వచ్చానండి. చాలామంది పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఈ నడుమ వచ్చి చాలా రోజులు అయిపోయింది. ఎంతమంది అందరు పిల్లలు ఎక్కువ వచ్చేసారు. ఎందుకంటే స్కూల్ లేదు కదా, స్కూల్ లేదు, పిల్లలు ఎక్కువ మంది వచ్చేసారు. పిల్లలు పెద్దలు అందరు అన్నమాట. వీళ్ళు మన సంస్థ తరఫున అప్పుడప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ఈరోజు వీరి తరఫు నుంచి ఎన్నో మంది పేదలకు ఈరోజు కడుపు నిండా ఆహారాన్ని అందించాము. పిల్లలు కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు కూడా పెద్దలు పిల్లలు అందరూ వచ్చి ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరూ ప్యాకెట్లు తీసుకెళ్లారు. మేము అక్కడ ఉందన్నంగానే తినేస్తామండి. వాళ్ళు ప్యాకెట్లు తీసుకెళ్ళడం తినడం అంతే వాళ్ళు అన్నమాట. ఇలాంటి ఏరియాలకు నేను చూసి చూసి వెళ్తూ ఉంటాను. ఎందుకంటే చాలా స్లమ్ ఏరియా. వీళ్ళకు కడుపు నిండా ఆహారాన్ని పెడితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు అనే ఉద్దేశంతో నేను ఎంత దూరమైనా వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వాసిఫ్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మా సంస్థ తరఫున ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలలో పాల్గొని ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అలాగే నా అన్నదాన కార్యక్రమాలను నిర్వహించి, నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలను నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా సంస్థ తరఫున ఇంకా ఎంతోమంది ఎన్నో మందికి ఆహారాన్ని అందించి వాళ్ళ ఆకలిని తీర్చాలని, ఇంకా ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను ప్రతిరోజు భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎప్పుడు ఒకే ఆలోచన అన్నమాట, ఎవరికి ఏం చేయాలి, ఎవరికి ఎలా సహాయం చేయాలి అని చెప్పేసి ఎప్పుడు వాళ్ళ కోసమే ఆలోచిస్తూ ఉంటాను. అది ఎక్కడో చాలా దూరం అండి, వాళ్ళందరూ వస్తారనమాట అక్కడి నుంచి. అంటే ఒక్కరు వచ్చారనుకో, ఒక్కరు వచ్చి వెళ్తే ఇంకా వెనక నుంచి అందరూ వచ్చారు చూడండి, పరిగెత్తుకున్న పరిగెత్తు ఎవరు చెప్పుంటారా, పరిగెత్తుకున్న పరిగెత్తుకుంటా వస్తున్నారు పాపం వాళ్ళు, చెప్పు కూడా వేసుకోకుండా పరిగెత్తుకుంటా వస్తారండి. అక్కడ అంతా గుడిసెలు అనమాట. అక్కడ ప్రతి ఒక్కరు గుడిసెలోనే ఉంటారు, మంచి ఇల్లులు అనేవి ఉండవండి అక్కడ, అన్ని గుడిసెలే. ఆ గుడిసెలోనే బతుకుతారు, అన్నీ అక్కడే చేస్తారు, తినడము పడుకోవడం అంతా ఒక అంతా అక్కడ మట్టిలోనే వాళ్ళు జీవిస్తారనమాట. అందుకని వాళ్ళకి జబ్బులు కూడా ఏం రావు. ఒక్కొక్కరికి 5-5 మంది పిల్లలు ఉంటారు, అయినా బాగానే ఉంటారు పాపం. అసలు ఏమి అలాంటి జబ్బులు కానీ ఏమీ రావు వాళ్ళకు. భగవంతుడు వీళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు చూసారా, ఎవరు చెప్పుంటారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు అక్కడికి వెళ్ళండి అని. చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోలు చూస్తూ ఉండండి.